మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం చదువుకుందాం. కీర్తనలు నూట మూడు రెండు. కీర్తనలు నూట మూడు రెండు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరువకుము అని ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము తెలియచేస్తున్నది. చాలామంది ఏం చేస్తారంటే దేవుడు చేసినటువంటి ఉపకారాలని మర్చిపోతారు, దేవుడు చేసినటువంటి మేలుని మర్చిపోతారు. మర్చిపోయి వాళ్ళు ఏమనుకుంటారు, నా స్వతహా నే నా యొక్క సొంత బలముతోటి, నా యొక్క సొంత తెలివితోటి ఇవి మొత్తం నేను చేశాను అని వారంతట వారు గర్వపడతారు. అట్లా గర్వపడకుండా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరువకుము. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాగ్దాన సందేశం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీవు నీ సొంత జ్ఞానం చేత నీవు అనేకమైనవి సాధిస్తున్నావు అనుకుంటున్నావేమో, అది తప్పు. ఎందుకంటే ఆయన యొక్క కృప లేనిదే, ఆయన యొక్క పర్మిషన్ లేనిదే ఏది నీకు నాకు రాదు. ఇస్రాయేల్ జనాంగాన్ని మనం చూసినట్లయితే ఇస్రాయేల్ జనాంగము ఐగుప్తు చెర నుండి బయటకు వచ్చేంత వరకు యెహోవా దేవుణ్ణి ప్రార్థించారు ప్రార్థించారు. ఒక్కసారి బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసిన ఉపకారములను మర్చిపోయారు. ఆయన చేసిన మేలులను మర్చిపోయి లోకం వైపు వెళ్ళిపోయారు. దేవునికి ఎదురు తిరిగే స్థితిలోకి వచ్చారు. అప్పుడు ఏం జరిగిందంటే దేవుడు వారిని శిక్షించాడు. సర్పముల ద్వారా వారు మరణవాతకు గురి అయ్యారు. మనము కూడా అటువంటి శిక్షణ పొందకుండా ఉండాలంటే మనం ఎప్పుడు దేవునికి thanks giving ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే ఏదో ప్రార్థన పెట్టుకుని పలహారం తీసుకొని వచ్చి చేయటం కాదు. నువ్వు ప్రతిరోజు సాయంత్రం నిద్రపోయేటప్పుడు మోకరించి ప్రార్థించాయా, ఈ రోజంతా నన్ను కాచి కాపాడిన దాన్ని బట్టి నీకు వందనాలయ్యా, ఈ రోజంతా నా ఎడల నీ కృప ఉంచిన దాన్ని బట్టి వందనాలయ్యా అని ఎప్పుడైతే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో, ఆయన చేసినటువంటి మేలుని ఎప్పుడైతే మనం జ్ఞాపకం చేసుకుంటామో, దేవుడు మనల్ని ఇంకా విస్తారముగా ఆశీర్వదిస్తాడు. చెప్పబడిన వాగ్దాన సందేశంను దేవుడు ఆశీర్వదించును గాక. మీకేమైనా ప్రార్థన అవసరాలు ఉన్న యెడల మీ ప్రార్థన అవసరాలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.